కలబ్గూర్ కాంగ్రెస్ సర్పంచ్ గా బస్వాపురం సాయికుమార్ నామినేషన్ వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం జగ్గారెడ్డి సహకారంతో కలబ్గూర్ గ్రామం అభివృద్ధి చేయడమే నా లక్ష్యం. గతంలో మా నాన్న దుర్గేష్ యాదవ్ గ్రామానికి చేసిన సేవలు ప్రజలందరూ గుర్తుంచుకొని ఈ ఎన్నికలో కలబ్గూర్ గ్రామ ప్రజలు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 7వ వార్డు సభ్యునిగా చైతన్య ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
పురం సాయి కుమార్. నేను కలబ్గూర్ గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరి ఆశీస్సులతోనే నామినేషన్ వేయడం జరిగింది. నేను, నాతో పాటు నా ప్యానల్లో 12 మంది వార్డు మెంబర్లు నామినేషన్ వేయడం జరిగింది. అధికారంలో ఉన్న పార్టీకి ప్రజలు మొగ్గు చూపుతారు, పట్టం కడతారని ఆశిస్తున్నాను. దాని ద్వారా గ్రామం అభివృద్ధి చెందడానికి కృషి జరుగుతుంది. అలాగే స్థానికంగా ఉండి అందుబాటులో ఉండే వ్యక్తికి ప్రజలు ఎన్నుకుంటారని కోరుకుంటున్నాను. గతంలో మా నాన్నగారు చేసిన సేవలు, వాటిని గుర్తించి నాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. ప్యానల్ నుంచి నిల్చున్న చైతన్య 7వ వార్డు సభ్యుడు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మా అందరికీ సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు అందరి సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
నా యొక్క నమస్కారం. గ్రామ పెద్దల ఆశీస్సులతో మరియు కార్యకర్తల ఆశీస్సులతో మరియు యూత్ ఆశీస్సులతో, అందరి ఆశీస్సులతో మా సర్పంచ్ అభ్యర్థిగా బస్వాపురం సాయి కుమార్ సర్పంచ్గా పోటీ చేయడం జరిగినది. ఈరోజు నామినేషన్ వేయడం జరిగినది. వీళ్ళ నాన్నగారు దుర్గేష్ యాదవ్, వీళ్ళు ఎంపీపీగా పనిచేసినారు, ఇంతకుముందు సర్పంచ్గా పనిచేసినారు. వీళ్ళు చేసిన సేవలు గుర్తించి స్థానికంగా ఉండే వ్యక్తిని గ్రామ ప్రజలు ఎన్నుకోవాలని నా యొక్క విన్నపం. అందరూ దుర్గేష్ అన్నని గుర్తించి, వాళ్ళు చేసిన సేవల్ని గుర్తించి ప్రజలందరూ సాయికే ఓటు వేయాలని కోరుతున్నాను.